రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం. తిథి తదియా ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన కార్యక్రమాలను అనుకున్న విధంగా ప్రారంభించగలుగుతారు. కాంట్రాక్ట్ వర్క్స్, ఆర్డర్స్ లాభదాయకంగా ఉంటాయి. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వ్యక్తిగత అవసరాలకు, సదుపాయాలకు, కొత్త పెట్టుబడులకు, విహారయాత్రలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఎదురైనా పూర్తి చేస్తారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి ఉద్యోగాల్లో తలమునకలై ఉండడం వల్ల ఇతరులకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకోలేరు. నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి గాను ఏర్పడిన అవాంతరాలు తొలగిపోతాయి. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. శుభవార్తలకు సంబంధించిన తీపి కబురు ఆనందం కలగజేస్తుంది. సంతానంపైన ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తారు. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. కర్కాటక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుని కీలకమైన వాగ్దానాలు తీసుకుంటారు. విదేశాల్లోని మీ స్నేహితులు లేక ఆప్తులు మాట సహాయమే తప్ప ఆర్థిక సహాయాన్ని అందించరు. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. స్థిరాస్తి వివాదాల పరిష్కారానికి గాను మధ్యవర్తులను ఆశ్రయిస్తారు. ఆర్థిక విషయాలను దృష్టిలో ఉంచుకొని అందరూ మీతో స్నేహాన్ని నటిస్తున్నారని భావిస్తారు. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రమోషన్స్, పెండింగ్ వ్యవహారాలు పరిష్కార దశకు వస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. వినోద కార్యక్రమాలు ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. చెల్లించవలసిన చెల్లింపులకు గాను ఒత్తిడి అధికమవుతుంది. అన్యాయమైన ప్రవర్తన కలిగిన వారి వల్ల స్వల్పమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. స్నేహితులకు మీ పరిధులను మించి సహాయ సహకారాలు అందించడం వల్ల మీ వ్యక్తిగత ప్రయోజనాలు మరుగున పడతాయి. మీపై పెత్తనం చెలాయించాలి అనుకున్న వారికి చేదు అనుభవాలు ఎదురవుతాయి. ధనుస్సు రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి ద్వారా స్వల్ప ధనలాభం పొందుతారు. విచిత్రమైన మనస్తత్వం కలిగిన వారితో ముఖాముఖి చర్చలు జరపవలసి రావడం ఇబ్బందిగా పరిణమిస్తుంది. మకర రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మీకు చేసిన చిన్నపాటి సాయం కూడా భూతద్దంలో చూపేవారు మీ సమీపంలో ఉంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. కుంభరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. రావాల్సిన ధనాన్ని ఇవ్వవలసిన వాళ్లు సమయానికి అందుబాటులో ఉండరు. వృత్తి వ్యాపారాల్లో కొంత మార్పులు ఉంటాయి. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.